వైసీపీ మాజీ ఎంపీ మార్గాని భరత్ పై కూటమి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సంచలన ఆరోపణలు చేశారు. రాజమండ్రి గౌతమి సూపర్ బజార్లో భారీ అవినీతికి పాల్పడ్డారంటూ ఆయన ఆరోపించారు. అప్పటి సీఎం, మంత్రులు, అధికారుల అండదండలతో ఐదేళ్ల కాలంలో అనేక కుంభకోణాలు చేశారన్నారు. ఇక ఐదు కోట్ల రూపాయల ఆస్తిని కట్టబెట్టే విషయంలో అవకతవకలకు పాల్పడ్డారని భరత్ పై మండిపడ్డారు ఆయన. ఏదో రూపంలో అడ్డగోలుగా సంపాదించాలన్నదే వైసీపీ లక్ష్యమన్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి తప్పు చేసిన వారందరూ తప్పక శిక్షలు అనుభవించాల్సిందేనంటూ హెచ్చరించారు.
వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధి రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో మార్గాని భరత్రామ్ చేసిన అవక తవకలన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తా ఉన్నాయి. ఈ గౌతమి కోఆపరేటివ్ సూపర్ బజార్ అగ్రిమెంట్ రెండు వేల ఇరవై రెండులో పదకొండు సంవత్సరాలకు గాను గౌతమి కోఆపరేటివ్ సూపర్ బజార్ కి అలాగే ఆనాడున్న ఎలక్టెడ్ బాడీకి మధ్యన అగ్రిమెంట్ అయ్యింది. పదకొండు సంవత్సరాలు ఒక వ్యక్తికి అయ్యింది, మామిడి సూర్య భగవాన్ అనే వ్యక్తికి. మార్కెట్ డిఫరెన్స్ యాభై రెండు వేల రెంట్, పన్నెండు నెలల అడ్వాన్స్ కూడా ఆయన కట్టున్నారు. తర్వాత పద్దెనిమిది నెలలు ఆయన ఏ విధమైన రెంట్ కట్టట్లేదని, ఇర్రెగ్యులర్ అయ్యారని, అదే టైంలో మే ఇరవై రెండున ఈ ఎలక్టెడ్ బాడీ ఏదైతే ఉందో డిజాల్వ్ అయిపోయింది. ఏది Gautami cooperative super bazaar dissolve అయిన తర్వాత ఆ బాడీని నాన్ పిఎస్సి కింద రెండు వేల ఇరవై మూడు వరకు కొనసాగించారు. మీరు ఇక్కడ చూసినట్టయితే పదకొండు సంవత్సరాలు లీజ్ ఎవరికైతే వచ్చిందో అతను అద్దె కట్టట్లేదు, నోటీస్ ఇచ్చి నువ్వు అద్దె కట్టట్లేదు కాబట్టి నీకు ఇచ్చిన లీజుని రద్దు చేస్తాను.